రాజ్యాంగ నిర్మాత ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. जब तक सूरज चांद रहे.
भारतीय संविधानाचा, भारतीय संविधान.
भारतीय संविधानाचा. संविधानाचा जय भीम, जय भीम, जय भीम, जय भीम, जय भीम, जय भीम.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అంటే భారతదేశ నిర్మాత, భారత్ కాన్స్టిట్యూషన్ నిర్మాత. మనం ఈరోజు ఇక్కడ మాట్లాడుతున్నాము, ఏమైనా పని చేస్తున్నాము, అందరూ సంఘాలు, అందరూ కమ్యూనిటీ కలిసి వారు అభివృద్ధి కోసం పని చేస్తున్నారంటే ఓన్లీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారి కృషి వల్ల. వారు అప్పుడు మనం All India Depressed Class Society కూడా అప్పుడు ఒకటి ఫామ్ చేసి, పూనాలో అప్పుడు ఫామ్ చేసి, మళ్ళీ బలహీన వర్గాలు, నిరుపేదలు వారికి ఏవైతే అప్పుడు అన్యాయం జరుగుతూ ఉంది దానికి వారు పోరాటం చేసి, మళ్ళీ మొత్తం భారత్ కాన్స్టిట్యూషన్లో ఆజాదీ అయిన తర్వాత, ఇండిపెండెన్స్ అయిన తర్వాత, గణతంత్ర అయిన తర్వాత ప్రతి ఒక్క షెడ్యూల్ కాస్ట్ కానీ షెడ్యూల్ ట్రైబ్ కానీ వారికి న్యాయం జరగాలి అంటే కాన్స్టిట్యూషన్లో అన్ని రకాల ప్రొవిజన్స్ కూడా తీసుకోవడం రావడం జరిగింది. ఆర్టికల్ 14 మేజర్గా all are equal before the eyes of the law and equality before law. అది చాలా మేజర్గా అందరికీ ఒక శక్తిలాగా భారతదేశంలో ప్రతి ఒక్క నాగరిక యొక్క శక్తి లాగా ఉంది. కాబట్టి మనం కూడా ప్రతిరోజు వారి జీవిత చరిత్రకి మనం స్మరించుకొని మన అడ్మినిస్ట్రేషన్లో కానీ లేదు జనాలు కూడా వారికి ప్రతిరోజు ఇట్లా మనం రిమెంబర్ చేసుకొని వారు ఏవైతే జీవిత చరిత్ర ఉన్నాయో మనం తప్పకుండా పాటించుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం ప్రభుత్వం కూడా వారికి స్ఫూర్తి తీసుకొని, అడ్మినిస్ట్రేషన్ కూడా వారికి స్ఫూర్తి తీసుకొని అనేక రకాల సంక్షేమ పథకాలు కూడా తీసుకోవడం రావటం జరుగుతుంది. కానీ ఇంకా కూడా మన వివక్ష లేని సమాజం ఇంకా కూడా తప్పకుండా ఎక్కడెక్కడ కొన్ని ఇట్లా సంఘటనలు జరుగుతూ ఉంది, వాటికి మనం ఇంకా కూడా అది దూరం చేయాల్సిన అవసరం ఉంటుంది.